ఈరోజైతే ఫామ్కి వచ్చేసామండి. చూడండి అరటి పండ్లు ఎలా పండినాయో. రెండు గొర్రెలు అయితే వచ్చినాయి. అది పుదీనా అండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో కదా. ఇవైతే చెట్టు మీద పండ్లు. ఇదివరకు ఒక షార్ట్ కూడా పెట్టాను చూడండి. నేనేదో చాకు బట్టి కట్ చేద్దామనేసరికి అవి ఇట్లా ముట్టుకోగానే ఊడొచ్చేసినవి.
వచ్చేస్తున్నాయి.
నేనైతే కొన్ని తెంపాను. మా వారిని కూడా తెంపమన్నాను. ఎందుకంటే ఆయన నేను తెంపుతూ ఉంటే చాకు పట్టి కట్ చేస్తూ ఉంటే తను అన్నారు, ఏంది అలా ఊడిపోతున్నాయి అని. నేను కూడా ఎగ్జైట్గానే ఫీల్ అయ్యాను అలా ఊడిపోయినాయని. తనకు కూడా ఎక్స్పీరియన్స్ అవుతుంది కదా అని తనని తెంపమన్నాను. తనైతే తిన్న తర్వాత మాత్రం
ఎలా ఉంది? బాగుందా?
ఇంకో 4 కోసుకుందామని కోసేసుకున్నాము అవి అయితే. ఇంకో చెట్టు గెలవేసింది, అది కూడా చూద్దాము. ఇదివరకు మీకు చూపించాను, అది షార్ట్లో పెట్టాను. చాలా ఎక్కువ వచ్చినాయి వాటికైతే ఆ గెలకి. చూడండి అసలు గ్యాప్ లేకుండా వచ్చింది అన్నట్టుగా ఆ గెల. ఇది ఫుల్గా ఉంది కదా, ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి.
అగ్గ ఈ చెట్టు కూడా పండింది.
ఇది కూడా పండింది. ఇది ఇప్పుడే స్టార్టింగ్. ఒక్క అసలు తెంపలే, దానికైనా తెంపినాం కానీ దీనికి తెంపలే. చూడండి 2 పండినాయా 3 పండినాయా, ఒకటైతే తెంపిన. ఇందులో ఒకటి గమనించండి, కవలది వచ్చింది. అంటే 2 అరటికాయలు అతుక్కొని ఉన్నాయి చూడండి. గ్యాప్ లేకుండా కాయలైతే ఈ గెలకున్నాయి కదా. ఎల్లో బోండం, ఇంకో ఇటు మిర్చి, ఒక సైడ్ టమాటాలు ఉన్నాయి. టమాటాలు అయితే ఇదివరకు మీకు షార్ట్లో పెట్టాను, వందల కాయలు అసలు ఈ చెట్టుకి. చూడండి మిర్చి ఎంత హెల్దీగా ఎట్లా కనిపిస్తుంది. ఈ తోటకూర చెట్టు చూడండి, తెంపలేక అలా పెరిగిపోయింది. కొబ్బరి చెట్టు చూడండి, ఎంత చిన్న చెట్టుకి బోండాలు ఎంతెంత ఉన్నాయి.
ఈ టమాటా చెట్టుకు చూడండి, ఇంతకుముందు షార్ట్లో పెట్టాను, వందల కాయలు ఉన్నాయండి. ఇప్పుడంటే అయిపోయినాయండి. ఈ చిన్న మామిడి చెట్టుకు చూడండి పూత వచ్చేసింది. ఇది ఒక ఎల్లో బొండం. చెట్టు మామిడికాయలు అయితే ఒక్కో కాయ కిలో ఉంటుందండి, అంత పెద్ద సైజులో వస్తుంది ఈ చిన్న చెట్టుకు. ఇప్పుడు ఎట్లా వస్తుందో చూడాలి, ఎన్ని కాయలు వస్తాయో. ఎల్లో కలర్ బోండంలో అయితే రెండు ఉన్నాయి, ఎంత పెద్ద సైజులో ఉన్నాయి చూడండి. ఇది ఒక చెట్టు, కొబ్బరి చెట్టు. అటు దొండ చెట్లు ఉన్నాయి, బెండ చెట్లు ఉన్నాయి. ఇది ఆపిల్ బేరు, ఈసారి కాయలేదు ఎందుకో తెలియదు. సపోటా చూడండి ఎన్ని కాయలు వచ్చేసినాయో. ఇది పాల సపోటా. ఇది పండడం మాత్రం లేట్ అవుతుంది, తెంపుకొని పక్కన డబ్బాలో పెట్టినా కూడా చాలా లేటుగా పండుతున్నాయి. కానీ పండిన తర్వాత మాత్రం చాలా స్వీట్గా ఉన్నాయండి. స్తంభానికి మాత్రం డ్రాగన్ చెట్లు పెట్టేసినాం చూడండి. ఇది ఉసిరి చెట్టు చూడండి, ఆకులన్నీ రాలిపోయినాయి, కాయలు మాత్రం ఎలా కాసినాయో చూడండి, ఎంత విరిగా కాసినాయి అసలు. ఈసారి మనం తెంపుకొని చట్నీ పెట్టుకుందాం. పోయినసారి కూడా పెట్టుకున్నాం, చాలా బాగుంది. ఈసారి కూడా పెట్టుకుందాం. పప్పులో వేసుకోవచ్చు, వట్టిగా తింటే కూడా బాగుంటుంది. ఇది ఇక్కడ ఒక డ్రాగన్ చెట్టు పెట్టాను, అది పెద్దగా అయిపోయింది. ఇక్కడ సెట్ కాదు, స్తంభాలకైతేనే సెట్ అవుతుంది. ఇక్కడ చూడండి అంజీరా ఎన్ని కాయలు వచ్చేసినాయో. ఆకులైతే లేవు కానీ కాయలు అయితే విపరీతంగా ఉన్నాయి కదా. ఏదన్నా పండు పండిందేమో అని చూస్తున్నా. ఇది కొంచెం రెడ్డిష్గా అనిపించింది, కానీ ఇంకొక 2 డేస్ అయితే పండుతుంది అని వదిలేసాను, తెంపలే. కాయ తినాలనిపించదు అందుకని. ఇదంతా క్లీన్ చేయాలి. చూడండి ఎంత చెత్త చెత్తగా ఉందో. ఇది ఈ జామ చెట్టు మాత్రం ఎప్పుడు కాయలు ఇస్తూనే ఉంటుందండి. ఎప్పుడు పోయినా రెండో మూడో కంపల్సరీ తెంపుకొని తింటాము, ఎప్పుడు కాస్తూనే ఉంటుంది. అసలు ఇలాంటి చెట్టు ఒకటి ఉంటే సరిపోతుంది ఒక ఫ్యామిలీకి. కొబ్బరి బొండ తెంపాలనా అని అడుగుతున్నాడు ఆయన. వెళ్ళేటప్పుడు తాగుదాము, వద్దు ఇప్పుడు అనేసి అన్నాను. ఉసిరికాయలు అయితే తెంపుదామని వచ్చేసినాము. ఉసిరికాయలు అయితే తెంపుకున్నాం. ఆ పిట్టల సౌండ్లు వినండి ఎంత బాగున్నాయో కదా.
ఇక్కడ తెంపుద్దాం. ఈడ. ఇది.
ఇలా తెంపుకోవడం నాకు చాలా ఇష్టం అనిపిస్తుంది కొన్న వాటికంటే. కొన్ని అయితే తెంపేసుకున్నాము. ఇది పుదీనా అండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో కదా. దీన్ని పచ్చడి చేసుకుందాము. చాలా ఫ్రెష్గా ఉంది కదా. ఇలా చూస్తే మన చేతులు ఊరుకుంటాయా? తెంపడమే. వాసన మాత్రం మస్తు వస్తుందండి. నేను ఇక్కడ పుదీనా తెంపుతూనే ఉన్నా. మా తమ్ముడు మాత్రం బోండం తెంపుకొచ్చిండు, కట్ చేసిండు, మా అల్లుడు నోట్లో పోస్తున్నాడు. మా అల్లుడు హైదరాబాద్లో ఉంటాడు. ఆయనకు తాగనికి రావట్లేదని వీడే కట్ చేసి పోస్తున్నాడు. చూడండి ఎంత మంచిగా కుడుకైందో కదా. ఎన్ని హార్వెస్ట్ చేసినామో చూడండి. పుదీనా ఫుల్గా తెంపినాం, ఉసిరికాయలు ఎన్ని ఉన్నాయో చూడండి. ఒక జామకాయ, నిమ్మకాయ, స్టార్ ఫ్రూట్, బనానాలు చూడండి. వీడు మాత్రం కొబ్బరి తీస్తున్నాడు. నేనైతే తింటున్నాను చూడండి. చాలా స్వీట్గా ఉందండి. ఇంకొక బొండం కొడుతున్నాడు వీడు. చూడండి ఇందులో మాత్రం చాలా వాటర్ ఉన్నాయి. అది ఇలా చాలా లేతగా ఉంది కదా, ఈజీగా కట్ అయిపోతుంది ఇది. ఓ ఫుల్ వాటర్. వాడు కట్ చేసుకుంటేనే ఇది క్లీన్ చేయాలనే డిస్కషన్ అవుతుంది.
ఇది పట్టుకపోతాం. ఓకే.
మిషన్ కొంటాడంట అదంతా క్లీన్ చేయడానికి.
అయ్యో వాటర్ పోతున్నాయిరా మెల్లగా. అయ్యో పోతున్నాయిరా వాటర్.
మా అల్లుడు సిటీ అబ్బాయి కదా, ఆయనకు తాగనికి రాలేదు.
ఎట్లా తాగుతాడు రా?
మొత్తం షర్టు మొత్తం నానుకున్నాడు. మా వారికి ఇయ్యబోయిండు.
వైట్ షర్ట్ పాప నీకు.
అమ్మో వైట్ షర్ట్ వద్దన్నాను, మొత్తం మరకలు అవుతాయి కదా, నాకు ఇస్తే ఫుల్గా ఉన్నాయి, ఎట్లా తాగాలని భయం వేసింది.
వైట్ షర్ట్ ఓ బాగానే ఉన్నాయి కదా. ఇప్పుడు నేను అన్నాం కదా ఆగే.
వాడు తీసేసుకొని ఇలా తాగాలి అని చూపిస్తున్నాడు.
వచ్చిందా?
ఓకే ఇప్పుడు అయినా ఫుల్గా, కానీ చాలా స్వీట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
మొత్తం మరి
ఘోరంగా స్వీట్గా ఉన్నాయిగా.
ఎన్ని
పాప మొత్తం నాని మస్తు స్వీట్గా ఉన్నాయి.
ఇంకా అవతల గడపడం రూమ్లో అక్కడ గేట్ వేసిన రూమ్.
కొడుక కట్ చేయమని ఇస్తున్నాను చూడండి. కట్ చేసిండు. అందులో కుడుక ఎంత లేతగా ఉందో చూడండి, ఇంకా అవ్వలేదు. ఫస్ట్దైతే కుడుక అయింది, ఇది కాలేదు. ఒక స్పూన్ అవసరం లేకుండా ఎలా తీస్తున్నాడో చూడండి. మన ఊర్లలోకి పోయినప్పుడు మాత్రం ఇలా మాత్రం ఎంజాయ్ చేయాలండి. నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది తెలుసా. అప్పుడప్పుడు ఇలా వెళ్ళాలి. ఎంత నీట్గా వస్తుందో కదా చూడండి.
ఎంత లేతగా ఉందో, తింటే మాత్రం చాలా సూపర్గా ఉందండి.
మనం ఎప్పుడు
కానీ కొబ్బరి బొండ నీళ్ళు తాగుతాం కదా, అప్పుడైతే తప్పకుండా వాళ్ళతో కుడుక ఇలా తీపిచ్చుకొని మరీ తినాలండి. నాకు అంత స్వీట్గా అనిపించింది. కానీ ఇది ఎప్పుడే తెంపుకొని ఇలా కొట్టుకొని ఇలా వాటర్ తాగి చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ నేను అలసందకాయ తెంపుతున్నా. చూడండి, అన్ని చీమలు బాగా తినేసినవి, పిట్టలు చీమలు బాగున్నవి.
ఉడతలు తినేసినాయి.
ఇవి ఎలాగో కూరకు సరిపోవు, కానీ మా లక్ష్మీ విష్ణువులు ఉన్నారు కదా, వాటి కోసం అండి. మిర్చి చాలా బాగా కాసింది. ఇక తినడం, తెంపుకోవడం అన్ని పనులన్నీ. ఈ డ్రాగన్ చెట్టు ఇక్కడ పెట్టేద్దామని, అది జాలికి ఉంది కదా, అందుకనే ఈ స్తంభానికి పెట్టేద్దామని పెడుతున్నాం.
అయ్యో, ఆటో ఒకటి ఉందిరా.
పైన చక్రం తయారు చేయించిండ్రు చూడండి, దాన్ని తీసుకొస్తున్నారు. అది ఆ స్తంభానికి ఇట్లా పైన పెడితే అందులోకి ఎక్కియొచ్చు ఆ డ్రాగన్ కొమ్మలను. మొత్తానికైతే ముగ్గురు కలిసి అదైతే సెట్ చేసేసిర్రు, సెట్ అయింది. ఒక తాడైతే కట్టాలి, లేకపోతే ఆగదు. ఇంకో మొక్క కూడా జాలికి ఉంది, అది కూడా పెట్టేస్తే అయిపోతుంది ఇంకా అనేసి అది కూడా తీసుకొచ్చి పెట్టేసింది.
మామయ్య ఈడ ఈడ ఉన్నాం, లోపల ఉన్నాం కొట్టం కాడ.
రెండు చేతులు పట్టురా.
ట్రైన్ చెట్టు పెడుతున్నా చెప్పు.
అయ్యా
చింతన వస్తుంది.
అత్తమ్మ వచ్చిందని చెప్పు. అత్తమ్మ చెప్పు. ఆగనా?
జాయిన్ వస్తాను వస్తాను.
నాకు కొంచెం తిప్పాలి, తిప్పాలి. ఇట్లా పెట్టాలరా, ఇటు తిప్పి పెట్టరా, ఇది అటు వస్తుంది. నువ్వు తిప్పు దాన్ని ఇట్లా. అదా
అవి ములుగుతాయి.
ఇప్పుడు కరెక్ట్. ఇది కూడా
కట్టాలి ఇలా తాళ్ళతో, లేకపోతే అది కరెక్ట్గా పెరగదు, ఆగదు అన్నట్టుగా పడిపోతుంది. అందుకే కడుతున్నాం. ఒక పెద్ద సొరకాయ దొరికింది.
అరే పైనుంచి పట్టుకోరా అంటే వాడు ఇట్లా పట్టుకున్నాడు, అది అటే పడిపోయింది.
ఒక్క నిమిషం. నాకు
ఇక వెళ్ళేటప్పుడు తీసుకోవచ్చులే అనేసి వదిలేసినాం.
ముదిరిందంటున్నా. పైనుంచి తీరా నువ్వు. ఫస్ట్ పైన చేతి పెట్టు, నేను పట్టుకున్నా కానీ.
రిషు.
ఇంకొక చెట్టు మల్బరీ చెట్టు అండి. ఆకులన్నీ నేనే తీసేసిన పెట్టే ముందు, ఎందుకంటే ఆకులు ఉండొద్దు, దీనికి కాయలు రావు. ఎప్పుడు తీస్తూ ఉంటే కాయలు వస్తూ ఉంటాయి. ఈ చెట్టుకు మాత్రం ఒకే ఒక కాయ వచ్చేసిందండి.
ఫోటో వచ్చింది ఒకటి.
చూడండి, ఫినిషింగ్ టచ్ లాస్ట్లో చెట్టు పెట్టేసిన.
ఇక ఇక్కడ ఇక.